అందరికీ నమస్కారం అండి. 14-19లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కాలంలో ఎవరైతే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారాగా వైద్యం అందిస్తున్నప్పటికీ కూడా కొన్ని వ్యాధులు కవర్ కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నప్పుడు మధ్యతరగతి కానీ పేద ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడకూడదన్న ఆలోచనతోటి సీఎం రిలీఫ్ నుంచి వారు వివిధ వ్యాధులతోటి వైద్యం చేయించుకున్నటువంటి వాళ్ళకి బిల్లులు కనుక ఇస్తే ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కూడా వీళ్ళందరికీ కూడా గతంలో వాళ్ళకి బిల్లుల నిమిత్తం అమౌంట్ ఇవ్వడం జరిగింది. గడిచినటువంటి ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసి ఎక్కడా కూడా వాళ్ళు ఇవ్వలేదు. అటు చంద్రన్న బీమా ఇచ్చేటువంటి వాళ్ళు, సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇచ్చేటువంటి వాళ్ళు, అవి ఇవి కూడా అన్నీ కూడా రద్దు చేసి వాళ్ళంతా కూడా అవినీతి పాలు చేసి రాష్ట్రాన్ని ఈ విధంగా అప్పుల పాలు చేసిన పరిస్థితి మనం చూసాం. తిరిగి మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా మోదీ గారి సహకారంతో గతంలో ఏ విధంగా అయితే ఈ వైద్యం చేయించుకున్నటువంటి బాధితులకు ఏ విధంగా అయితే మనం ఇచ్చామో అదేవిధంగా సీఎం సహాయ నిధి నుంచి కూడా వారికి ఇవ్వడం జరిగింది. ఇవాళ దాదాపుగా వచ్చిన కాడి నుంచి ప్రతి వారం కూడా మేము ఇస్తూ ఉన్నాం. అది ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వారానికి ఒకసారి పెట్టుకున్నటువంటి అప్లికేషన్స్ ద్వారా కానీ పరిశీలించి వాళ్ళకి అమౌంట్లు అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. అది కూడా మేము డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకొని ఆయు ఆరోగ్యాల గురించి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పని వాళ్ళందరినీ కోరుకుంటూ స్వయంగా వెళ్ళి పేషెంట్ని చూసి ఇవాళ కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పట్టణంలో కానీ మండలాల్లో కానీ అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి ఎవరన్నా కనుక ఈ విధంగా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళని స్వయంగా ఆ పరామర్శ చేసి వాళ్ళకి ఈ చెక్కులు అనేది కూడా ఇవ్వటం అనేటువంటి ప్రతి వారం కూడా ఇట్లా ప్రోగ్రాం పెట్టుకుని కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగున్నప్పటికీ కూడా మధ్య తరగతి వాటి వాళ్ళు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎందుచేతంటే అనేక వ్యాధులైనటువంటిది ఒక మనం పేదరికాన్ని బట్టి ధనికతను బట్టి ఉండదు కాబట్టి ఆ వచ్చినటువంటి వ్యాధుల్ని మనం బాగు చేయించుకోవాలంటే వాళ్ళంతా కూడా లక్షలాది రూపాయలు ఖర్చు అవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి దాని నిమిత్తం ఇవాళ ప్రతి అప్లికేషన్ మీద కూడా 60-70% వరకు కూడా వాళ్ళు పెట్టినటువంటి బిల్స్ మీద అందరూ కూడా ఇచ్చి ఇవాళ మధ్యతరగతి పేద ప్రజలందరినీ కూడా ఆదుకుంటున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఖచ్చితంగా ఆ విధంగానే ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి అందరికీ ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎవరు పెట్టుకున్నా సరే ఖచ్చితంగా అది మధ్యతరగతి పేద ప్రజలను ఆదుకోవాలనే ఆలోచనతోటి ఈ యొక్క ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.